హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. నేను మీ ఆనందిని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి ఫిబ్రవరి 19, 2024, ఇవాళ సోమవారం. ముందుగా ఎరవెల్స్ వచ్చేసి 1.5 లక్షలు ఉంటాయండి. ఫాస్ట్ స్టాక్ కూడా ఉంటాయి ఒక 30,000 దాకా ఏదైనా కానీ. ఫ్రెష్గా 2-3 రోజుల మీదే ఆ 1.5 లక్ష, ఫాస్ట్ స్టాక్ ఒక 30,000 ఉంటాయి. మార్కెట్ తేజాకున్నంత స్పీడు మిగతా రకాలకి పెద్ద స్పీడు లేదు. సీడ్ రకాలకు కానీ 34లకు కానీ ఒక ఆర్మూరు పర్లేదండి, కొద్దిగా ఆర్మూరు స్టాక్ పార్టీలు నెంబర్ 1 క్వాలిటీలు అడుగుతున్నారు. నాకు తేజాకున్నంత స్పీడు వేరే రకాలకు అనిపించలేదు. కాకపోతే ఓవరాల్గా స్టడీ మార్కెటే, క్వాలిటీలు రాలేదండి. క్వాలిటీలు బాగా తక్కువ వస్తున్నాయి. అన్నీ మీడియం బెస్ట్ రకాలు, ఎక్కడన్నా బెస్ట్ రకాలే కనబడ్డాయి. సీడ్ రకాలు అయితే మరీ అంత క్వాలిటీలు లేవు, అయినా కూడా రేట్లు ఇవ్వట్లేదు సీడ్ రకాల్లో. సో చివరి దాకా చూడండి, లైక్ చేయడం మర్చిపోమాకండి. ఇక ముందుగా మనం కర్నూలు డీడీల గురించి మాట్లాడుకుంటే సూపర్ డీలక్స్ ఉంటే 18,000, రుద్రాక్ష కలర్లు పట్టీలు బాగుంటాయి. ఎక్కువ రన్నింగ్ మార్కెట్ అండి. పిక్క లాంటివి ఏమైనా ఉంటే 12,000 నుంచి 13,000, మీడియాలు మీడియం బెస్ట్లు 14,000 నుంచి 15,000, 16,000 మీడియం బెస్ట్లు కొద్దిగా రంగును బట్టి పోతున్నాయండి కర్నూలు డీడీలు. బెస్ట్ మార్కెట్లో ఎక్కువ ఉన్నాయన్నీ బెస్ట్ రకాలే 17,000 రకాలే. రుద్రాక్ష కలరు సూపర్ డీలక్స్ ఉంటేనే 18,000 అండి బొమ్మలు అయితే, సూపర్ డీలక్స్ అయితే. ఇంకా సువర్ణ బ్యాడిగి 1081 కూడా అంత ఫాస్ట్గా లేదండి మార్కెట్. ఏదన్నా 16,000 మించి కొనట్లేదండి బెస్ట్ డీలక్స్లు అయ్యి సువర్ణ బ్యాడిగి 1081. కానీ సైజ్ తక్కువ రకాలు ఉన్నాయి, 13,000 నుంచి 14,000 మీడియాలు, మీడియం బెస్ట్ రకాలు అయితే 15,000. నాకు తెలిసి అది బెస్ట్ అయినా డీలక్స్ అయినా 16,000 నేను చూసింది 1081 సువర్ణ. దాని తర్వాత నంబర్ 5 అండి. నంబర్ 5 ఎక్కువ కర్ణాటక నుంచి వస్తున్నాయి. మార్కెట్ డెడ్ స్లోగా ఉంది. నంబర్ 5 ఎక్కువ 14,000 నుంచి 15,000 16,000 అడుగుతున్నారు మీడియం బెస్ట్లు. బెస్ట్లు నేను చూశాను కాబట్టి చెబుతున్నాను. మీడియం బెస్ట్లు అయితే 15,000, బెస్ట్ అయితే 16,000 అడుగుతున్నారు. డీలక్స్లు అయితే లేవు. ఒక దేశవాళీ రకాలు ఎక్కడన్నా డీలక్స్ ఉంటే 17,000 18,000 చూశాను. సూపర్ డీలక్స్లు నాకైతే కనపడలా, అసలు లేవండి నంబర్ 5 అంత క్వాలిటీ లేవు. పిక్కలు కూడా ఉన్నాయి నంబర్ 5లో 12,000 నుంచి 13,000 14,000. దాని తర్వాత 273 కుబేరా సూపర్ డీలక్స్లు అయితే 15,000 15,500 అండి. ఒకటి ఒరిజినల్ 273 మాత్రం ఇవాళ నేను చూశాను 16,000 వేశారు. కానీ చలదనాలు సైజ్ తక్కువ రకాలుంటే 14,000 14,500, 13,000 నుంచి 14,000 14,500 ఎక్కువ దొరుకుతున్నాయి మీడియం బెస్ట్ రకాలు 273 కానీ కుబేరా కానీ. దాని తర్వాత 5531 సింజెంటా బ్యాడిగి స్టడీ మార్కెటే, సైజ్ తక్కువ మీడియాలు ఆరుదలు ఉంటే 13,000. తొడియాలు తీసే వాళ్ళకి మాత్రం 13,000 13,500 మించి కొనట్లేదండి. అది బెస్ట్ అయినా మీడియం బెస్ట్ అయినా చల్లదనాలు వాళ్ళు 13,000 13,500 మించి కొంటల తొడాలు తీయడానికి. బెస్ట్ మీడియం బెస్ట్లు అయితే 14,000 ఈ రకాలు ఎక్కువ కనబడ్డాయి. బెస్ట్లు 14,500 నుంచి 15,000 డీలక్స్ అండి నేను చూసింది 15,000 5531 సింజెంటా బ్యాడిగి. అంత పైన నాకైతే కనపడలే, అంత ఒరిజినల్ క్వాలిటీలు కనపట్ల, డీలక్స్లు కనపట్ల.
ఆ 355 బ్యాడిగి కూడా అంత స్పీడ్గా లేదు. ఏదైనా కానీ మీడియం బెస్ట్ రకాలంటే 13,000 నుంచి 15,000. తొడయాలు తీసేవాళ్ళు బెస్ట్ ఉన్న 15,000 నుంచి 16,000 కొంటున్నారు. ఆరుదలు ఉంటే బెస్ట్లు 16,000 నుంచి 17,000. డీలక్స్ ఉంటేనే 18,000, సూపర్ డీలక్స్ ఉంటేనే 19,000. అది కూడా ఒరిజినల్ బాగా లావు టైప్ ఉండి బాగా ఉంటే తొడాలు తీయడానికి కానీ, లేదంటే లోకం మన సౌత్ వాళ్ళు కొంటున్నారు, కేరళ కానీ సౌత్ మద్రాసు వాళ్ళు కానీ తమిళనాడు బ్యాచ్ వాళ్ళు కొంటున్నారండి. కాస్త రేట్ ఇస్తున్నారు వాళ్ళు 18,000 నుంచి 19,000 సూపర్ డీలక్స్లో అయితే 355 బ్యాగ్. కానీ నేను చూసినవన్నీ 16,000 నుంచి 16,000 నుంచి 18,000 ఎక్కువ చూసాను 355 బ్యాగులు బెస్ట్లు. తర్వాత ఆర్మూరు అండి, స్టాక్ పార్టీకి నచ్చితే సూపర్ డీలక్స్ అయితే 15,500 16,000 వేసారండి స్టాక్ పార్టీస్కి సూపర్ డీలక్స్లో అయితే. మామూలుగా మార్కెట్లో అన్ని మీడియాలు మీడియం బెస్ట్ బెస్ట్ రకాలే కనబడ్డాయి. 13,500 నుంచి 14,500 మీడియం బెస్ట్లు, బెస్ట్ 15,000 ఇవే ఎక్కువ కనబడ్డాయి మార్కెట్లో ఆర్మూరు. కర్రోమి 26లో వచ్చేసి సైజ్ తక్కువ పిక్కల రకాలు కనబడ్డాయి 15,000 నుంచి 16,000 మీడియాలు. మీడియం బెస్ట్ అయితే 16,500 బెస్ట్ కానీ డీలక్స్ కానీ నేను చూసింది 17,000 రోమి 26లో. షార్క్ 1 తేజలాగా ఉంటేనే 17,500 18,000 అండి. లేదంటే 15,000 నుంచి 16,000 దాకా మీడియం బెస్ట్లు, బెస్ట్ ఉంటే 17,000 నేను చూసింది. లావు టైప్ అయినా కూడా 17,000, సన్నం టైప్ ఉంటేనే 17,000 నుంచి 18,000 తేజలాగా ఉంటేనే. ఇంకా దాని తర్వాత ఎల్లో గోల్డ్ ఉంది 16,000 నుంచి 20,000 దాకా ఉందండి. ఎక్కువ 18,000 రకాలు కనబడ్డాయి సైజ్ తక్కువ రకాలు. 2043 నేను చూసిన బెస్ట్ డీలక్స్ 21,000 21,500 చూశాను. అన్ని చోట్ల 2043 సేల్ అవ్వాల. సైజ్ తక్కువ రకాలు ఉన్నాయి 16,000 నుంచి 18,000 దాకా ఉన్నాయి. క్రాసింగ్ రకాలు కూడా అంతే 16,000 నుంచి 18,000 అడుగుతున్నాయి 2043. ఒరిజినల్ 2043 అసలు కనపట్ల. తర్వాత బుల్లెట్ మీకు బుల్లెట్లు వచ్చేసి సైజ్ తక్కువ రకాలు ఉంటేనేమో 13 నుంచి 14,000 మీడియం బెస్ట్లు. ఎక్కువ బెస్ట్ రకాలు 15,000 నుంచి 15,500, డీలక్స్ ఉంటే 16,000. సూపర్ డీలక్స్ నాకు కనపడలే బుల్లెట్ 17,000 వేసే రకం నాకు కనపడలే, అంత క్వాలిటీ కనపడలే. తర్వాత క్లాసిక్ కూడా ఏం రేటు పెద్ద హడావుడి లేదండి, 14,000 14,500 జరుగుతుంది క్లాసిక్ నాకు తెలిసి. తర్వాత నాందారి నంబర్ 5 అని ఉంది, వాటికి కూడా తగ్గించారు రేట్లు. పోయిన వారం బాగుంది రేట్లు, ఇవాళ 14,000 నుంచి 15,000 15,500 కొన్నారు నాందారి నంబర్ 5. లేదండి మార్కెట్ నంబర్ 5 ఏదైతే కర్ణాటక నుంచి ఎక్కువ వస్తున్నాయో దాని ఎఫెక్ట్ దీని మీద పడింది. దేశవాళీ అయితే మా క్వాలిటీలు నంబర్ 5 లేవండి. సీడ్ రకాలు కొన్ని తెలపర మచ్చకాయ తగిలితే 13,000, మీడియం బెస్ట్లు అండి 14,000, మహా అంటే 14,500. అవి 275 279 సూరజ్ 19లు ఇవన్నీ వాటి కిందే వస్తాయి సీడ్ రకాలు, క్రాసింగ్ రకాలు ఏమైనా సరే. తర్వాత 341 మార్కెట్ వచ్చేసి పోయిన వారం అంత స్పీడ్గా లేదు, క్వాలిటీలు కూడా లేవు, అంత క్వాలిటీలు లేవు. 341 మీడియాలు పిక్కలు తగులుతున్నాయి ఇవాళ కూడా 13,000 నుంచి తగులుతున్నాయి 14,000. మీడియాలు 15,000 నుంచి 16,000, మీడియం బెస్ట్ అంటే 17,000. బెస్ట్ నేను ఎక్కువ చూసిన మార్కెట్లో 18,000, 18,500 రకాల బెస్ట్లు కనబడ్డాయి. డీలక్స్ 19,000, 19,500 దాకా చూశాను. సూపర్ డీలక్స్ 20,000 అన్నారు. ఎక్కడన్నా ఇంటే అయ్యుండొచ్చండి, 21,000 కూడా ఉంది. మీకు వీడియో పెడతాను, నేను చూశాను అండి. 21,000 ఒరిజినల్ 341 ఎంఆర్ సైజులు ఉన్నాయి. యార్డ్లో ఒక లాట్ కనబడింది అంతే, ఆ 21,000 రకం. ఇంకా అన్నీ 18,000, 18,500, 19,000 బెస్ట్ డీలక్స్ 19,500 రకాలే కనబడ్డాయి నాకైతే 341. ఇంకా దాని తర్వాత బంగారం విషయానికి వస్తే ఇవాళ బంగారం కూడా 14,000 నుంచి 16,000 బెస్ట్లు, డీలక్స్ ఉంటే 17,000 అంతే బంగారం. ఇంకా ఏదైనా మర్చిపోతే కామెంట్లు అడగండి, కంపల్సరీగా చెబుతాను. తర్వాత 334 మార్కెట్ అండి. పిక్కలు మీడియాలు 13,000 నుంచి 14,000, 15,000 అండి. మీడియం బెస్ట్లు అయితే 15,000, 15,500 నుంచి 16,000. కొన్ని చోట్ల రంగును బట్టి 16,500 కూడా పడ్డాయి మీడియం బెస్ట్లు బాగుంటాయి దేశవాళీ అయితే. ఈ కర్నూలు ఇవన్నీ ఇంకా 15,000, 15,500, 16,000 మించి పోవట్లేదండి కర్నూలు, గద్వాల ఏరియా. ఇంకా బెస్ట్ 17,000, డీలక్స్ 17,500 334. సూపర్ 10 బెస్ట్ అయితే 17,000, 17,500 నుంచి 18,000 డీలక్స్. 18,500 వేసే 19,000 వేసే రకాలు అసలు యాడ్లో కనపట్ల మార్కెట్లో, అంతా బెస్టే కనపడుతున్నాయి. 18,000 నేను చూసింది బెస్ట్, అది డీలక్స్ అనుకోండి, బెస్ట్ అని అనుకోండి. తేజ అండి, ఇవాళ మార్కెట్లో తేజాకు ఉన్నంత స్పీడ్ వేరే దేనికి రకాలు లేవండి. పిక్కలు ఉన్నాయి తేజాలో 16,000 నుంచి 17,000, మీడియం బెస్ట్ అయితే 18,000 నుంచి 19,000 కూడా వేశారు. బెస్ట్ 19,500 నుంచి 20,000, డీలక్స్ 20,500, సూపర్ డీలక్స్ 20,700, 20,800, 21,000 అక్కడక్కడ జరిగినాయి తేజ సూపర్ డీలక్స్ అయితే. ఇవాళ తేజాకు ఉన్నంత స్పీడ్ వేరే దానికి ఏది లేదు, మళ్ళీ చెబుతున్నా. తాలు తేతాలు కూడా పెద్దగా డిమాండ్ లేదండి. 11,000 నుంచి 12,000 ఎక్కువ జరుగుతున్నాయి, ఆ రకాలే అయ్యే జరుగుతున్నాయి. ఇంకా డీలక్స్ తాలు ఉంటేనే 13,000, కలగలుపులు ఉంటే 14,000, అంత మించి లేదండి. 14,000 మించి కలగలుపులు అవ్వట్ల. సీడ్ తాలు వచ్చేసి మీకు 6,000 నుంచి 7,000, 7,500 మీడియం బెస్ట్ రకాలండి. రంగులు బాగుంటే మాత్రం 8,000 నుంచి 8,500, 9,000 డీలక్స్ తాలు. ఒక 341 తాలుకే మంచి రేట్ అండి, 10,000, 11,000 కలగలుపులు. ఆర్మూర్ తాలు వచ్చేసి 9,500 నుంచి 10,000 ఎక్కువ తిరిగినాయి, 11,000 లేదు ఇవాళ. షార్క్ తాలు అయితే మాత్రం అది కూడా తేజ తాలు కింద ఏమైనా పోతే 11,000 నుంచి 12,000 అండి. 26 తాలు అయితే 10,000, అంతమించి చూడాల. దాని తర్వాత 34 తాలు మాత్రం మీడియాలు చల్లదనాలు ఉంటే 7,000 నుంచి 7,500, 8,000 అండి చల్లదనాలు అయితే. బెస్ట్ అయితే 8,500, డీలక్స్ 9,000. కలగలుపులు అనేది అంత క్వాలిటీ లేవులేండి మార్కెట్, కలగలుపులు కనపట్ల. సో ఓవరాల్గా మార్కెట్ జరిగింది చెప్పానండి. ఏదైనా మర్చిపోతే కామెంట్లు అడగండి, లైక్ చేయడం మర్చిపోమాకండి. అసలు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని చూసుకోండి. మళ్ళీ రేపు మార్కెట్ మీ ముందుంటాను. ఎప్పట్లాగే లైక్ చేయడం మర్చిపోమాకండి. బాయ్.